ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. నేటి ధ్యానం కొరకు యోహాను సువార్త 9వ అధ్యాయం 39వ వచనాన్ని చదువుకుందాం. అప్పుడు యేసు, చూడని వారు చూడవలెను అను తీర్పు నిమిత్తము నేను ఈ లోకమునకు వచ్చి తినని చెప్పెను. ఆలస్యపు అరుణోదయం. ప్రియులారా, ఈ లోకములో చాలామంది కొన్ని మంచి పనులు చేస్తూ ఉంటారు. అయితే ఆ మంచి పనులు ఆలస్యంగా చేస్తూ ఉంటారు. వారు ఆలస్యంగా చేసిన ఆ మంచి పనుల వలన వారు ఆ పని చేసిన ఆలస్యంగా చేసినందుకు వారు అసంతృప్తికి గురి అవుతారు. అన్నామే పిన్నిక అనే ఆమె పుట్టుకతోనే క్యాటరాక్టులతో అంధురాలుగా పుట్టింది. 1981 అక్టోబర్లో లాస్ ఏంజల్స్లోని జూల్స్ స్టీన్ కంటి పరిశోధనా సంస్థలో డాక్టర్ థామస్ పెటిట్ ఆమె యొక్క ఎడమ కంటి నుండి క్యాటరాక్టులను తొలగించి, అనగా కంటి ఆపరేషన్ చేసి ఆమెకు దృష్టిని కలిగించాడు. ఆ ఆపరేషన్ తరువాత ఆమె మొదటిసారిగా చూడగలిగింది. అనతి కాలములోనే ఆమె కారు డ్రైవింగ్ నేర్చుకొని లైసెన్స్ కూడా పొందింది. అయితే ఈ విజయవంతమైన ఆపరేషన్ వెనుక మరొక విషాదం ఉంది. అదేమిటంటే, ఆమె కంటి పరిస్థితిని బాగు చేయటానికి వాడిన ఆపరేషన్ విధానం 1940 నుండే వాడుకలో ఉంది. అంటే 40 సంవత్సరాల క్రితమే ఆమె ఈ ఆపరేషన్ చేయించుకుంటే ఆమెకు కంటి చూపు వచ్చేదే. 40 సంవత్సరాలు గ్రుడ్డిదానిగా ఉండేది కాదు. ప్రియులారా, ఆధ్యాత్మికంగా కూడా మనలో అనేక మంది చిమ్మ చీకట్లో ఈ లోకములో గుడ్డి ఆత్మ నేత్రాలతో తడుములాడుకుంటూ తూలుతూ సాగిపోతూ ఉంటున్నారు. ఇదెంతో విషాదకరమైన విషయం. యేసు పుట్టుగుడ్డువాణ్ణి బాగు చేసిన సందర్భం యోహాను సువార్త 9వ అధ్యాయంలో మనం చదువుతాం. ఆ గ్రుడ్డివాడైతే బాగుపడ్డాడు, గాని అక్కడ పరిసయ్యులు ఆధ్యాత్మిక గ్రుడ్డితనములో ఉండి బాహ్య మతాచారాలకు పై పై భక్తికి బానిసలైపోయారు. వారు ఆచారాలకు ఎంతగా అలవాటైపోయారంటే లోకానికి వెలుగైన యేసు ప్రభువును వారు గుర్తించలేకపోయారు. తమ పాపాలను తాము గుర్తించటానికి వారు నిరాకరించటంలో కనుపరిచిన తలబిరుసుతనం వారిని ఆధ్యాత్మిక అంధకారంలో ముంచేసింది. ప్రభువు ఇవ్వ చూపిన క్షమాపణను కూడా వారు తిరస్కరించారు. సువార్త మన దేశానికి వచ్చి ఇప్పటికి సుమారు 2000 సంవత్సరాలు అవుతున్నా ఇంకా మన భారతదేశం క్రీస్తును కనుగొనుటలో వెనకబడిపోయింది. అనేక మంది ఆధ్యాత్మిక అంధత్వంలోనే కొట్టిమిట్టాడుతున్నారు. ఆ మాటకొస్తే చాలామంది క్రీస్తు నిజమైన దేవుడని తెలిసినప్పటికీ ఆయనను అంగీకరించటంలో ఆలస్యం చేస్తున్నారు. బాప్తిస్మం పొందటంలో ఆలస్యం చేస్తున్నారు. వారు తర్వాత కాలంలో బాప్తిస్మం పొందినప్పుడు ఆలస్యం చేసిన ఆ సంవత్సరాలను బట్టి వారెంతో ఆవేదన పొందుతారు. అందుకే బైబిల్ గ్రంథం హెచ్చరిక చేస్తుంది, ఇదిగో ఇదే మిక్కిలి అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. యోహాను సువార్త 8:12 యేసు ఇలాగు చెప్పాడు, నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించువాడు చీకటిలో నడువక జీవపు వెలుగు కలిగి ఉండును అని. లోకానికి వెలుగైన వానిని మీ జీవితంలోనికి రానిచ్చారా? లేక అనవసరంగా చీకటిలో తడుములాడుతూ తిరుగుతున్నారా? చీకటి శక్తులు జాతిని అంధుల్ని చేశాయి. రేపటి మహిమ కానరాకుండా కమ్ముకున్నాయి. కూకటి వేళ్లతో చీకటిని తొలగించి రక్షకుడు వాకిట ఉదయిస్తాడు నీతి వెలుగుతో. ఆ అరుణోదయం ఆలస్యం కాకుండా చూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఇంతవరకు నీ వాక్యము ద్వారా మాతో మాట్లాడారు. అనేక మంది జీవితాల్లో అరుణోదయం ఆలస్యం అయిపోతుంది. వారు తెలిసి కూడా నిన్ను అంగీకరించటంలో ఆలస్యం చేస్తున్నారు. ఈ మాటలు విన్న వారెవ్వరూ కూడా నిన్ను అంగీకరించటంలో ఆలస్యం చేయకుండా నిన్ను అంగీకరించుటకు వేగిరపడుటకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.